ఓన్లీ వాటర్ ప్రాబ్లమా? వీడియోలో నాలుగైదు ప్రాబ్లమ్ చెప్పి మీ వీడియో చూసి పరిగెత్తుకొని వచ్చిన. నేనన్నా మాట్లాడితే జర తగ్గుతుంది, కంట్రోల్లోకి వస్తుందని చెప్పేసి వచ్చిన. మళ్ళీ మీ గురించి నేను కలెక్టర్తో కూడా మాట్లాడతా, మాట్లాడి గట్టిగా చెప్తా. ఏం నాయన, మీరు సస్పెండ్ అయితే రిజిస్టర్ చేస్తే ఇదేనా? ఒకటి కాదని ఒకటి. ఇదేంది? ఆ విద్యార్థులకు ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీరు?
మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
నేను మాట్లాడి, వాళ్ళు మాట్లాడి, నేనేమైనా మాట్లాడిచ్చినా? వాళ్ళే మాట్లాడింది కదా. ఆ వీడియో ఏంటో వినిపించాలనా? వాళ్ళు మాట్లాడితేనే ఇక్కడ వరకు వచ్చాం కదా.
వచ్చింది సార్ వీడియో.
మంచిగా చూసుకోవాలి విద్యార్థుల్ని. అదేం పద్ధతి? మీ పిల్లలైతే ఇట్లా చేస్తారా? మీ అమ్మాయిలు అయితే ఇట్లా చేస్తారా?
లేదు సార్, వాటర్ ఇష్యూ ఉందని అందరికీ చెప్పినాం సార్.
వాటర్?
వాటర్ సరిపోవట్లేదు.
ఉందని మన భగీరథ వాటర్ సరిపోవట్లేదు సార్. ఆ
అప్పుడు ఆ నీళ్ళు తప్ప బోర్ 4 ఇయర్స్ నుంచి యూజ్లో లేదు సార్.
లేదు సార్.
ఎవరందరికి చెప్పిండ్రు?
Three fours.
మనకి MPDO sir, MEO sir, MRO sir, ఈరోజు సబ్ కలెక్టర్ మేడం కూడా కలిసి వచ్చాను మార్నింగే నేను, ఈ ఇష్యూ ఉందని. అయితే ఒకసారి విజిట్ చేసి మీ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో నేను ఒకసారి కనుక్కొని మీకు చేస్తాను అన్నారు. ఈ రోజు మార్నింగ్ 11 ఓ క్లాక్ నేను మేడంని
గణేష్, మళ్ళీ చేస్తా బాబా, జర ఒక మీటింగ్ ఉంది. గణేష్.
మార్నింగే కలిసేసి వచ్చిన సార్. ఈ వాటర్ ఇష్యూ ఒకటి, బోర్ ఇష్యూ ఒకటి, సంపు ఫస్ట్ ఫ్లోర్ పెండింగ్ వర్క్ ఒకటి, ఇవన్నీ మేడంకి ఈరోజు చెప్పి మరీ వచ్చినాను నేను. విజిట్ చేసి మీకు రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో నేను దగ్గరుండి ఫార్వర్డ్ చేస్తాను. ఈ రోజు మార్నింగే మేడం కలిసేసి వచ్చినాను, సబ్ కలెక్టర్ మేడం. మాకు ఎవరు వచ్చినా శాంక్షన్
తీసుకొని ఇన్ని రోజులైంది. విద్యార్థుల బాధలు మీకు కనిపించాయా? మీరు చూడాలి కదా.
1 వీక్.
ఎవరు ఉంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు అని చెప్పేసి విద్యార్థులు మాట్లాడుతున్నారు.
స్టాఫ్ ఉన్నారు సార్, ఏఎన్ఎం ఉన్నారు. కేర్ టేకర్ అయితే మొన్న ఇష్యూలో ఆమె ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది సార్.
ఎవరు?
కేర్ టేకర్ ఇష్యూది నిన్న ఎంక్వైరీకి వచ్చిండ్రు సార్ వాళ్ళు. వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిండ్రు. ఆ అమ్మాయిని కూడా, అంటే ఆమె ఇంకా ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిషన్
ఇప్పుడు స్నానాలు చేయకుండా అమ్మాయిలు ఎట్లుంటారమ్మా?
చేస్తున్నారు సార్. నేను
లేకపోతే అంటే ఎట్లా కాదు, ట్యాంకర్ అన్నా మాట్లాడి.
సార్, ట్యాంకర్ వస్తుంది సార్.
నీళ్ళ ప్రాబ్లం లేదు సార్, నీళ్ళ ప్రాబ్లం ఎప్పుడు ఉందో అప్పుడు ట్యాంకర్ తెప్పిస్తున్నారు.
తర్వాత వచ్చి నేను ఒకటి అన్న.
పురుగులు ఉన్నాయన్నారు కదా, పురుగులు, నీళ్ళలో పురుగులు కూడా చూపెట్టారు వీడియో.
సార్, అది
పురుగులు చూపెట్టలేదు వీడియోలో.
సార్, వీళ్ళు వర్షం నీళ్ళు
డ్రింకింగ్ వాటర్ వేసినారు.
వాన నీళ్ళు పట్టుకొచ్చుకొని స్నానం చేస్తున్నామని చెప్పారు కదా. నేను చెప్పినా, మీరే చెప్పారు కదా.
ఎమర్జెన్సీ పర్పస్లో.
నిజమా కాదా?
వాష్రూమ్స్కి వాడుకోమన్నాం సార్, వాటర్ ఇష్యూ ఉందని. వాష్రూమ్స్కి ఆర్ఓ ఉండగా మేము డ్రింకింగ్ ఎట్లా ఇస్తాం సార్? ఆర్ఓ నడుస్తుంది మంచిగా పిల్లలు.
కాదు, వాన నీళ్ళు తెచ్చుకొని వాడుకుంటాము, స్నానాలు చేయలేదు, 40 మంది అమ్మాయిలు స్నానం చేయలేదు.
లేదు సార్, అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
ఈ రాంగ్ కాదు అట్లా.
అందరు పోతున్నారు పాపం.
లాస్ట్ వర్కింగ్ డే సార్ బతుకమ్మ
రేపు నుంచి లాస్ట్ వర్కింగ్ డే సార్.
పని సార్,
వాళ్ళు రేపు ఉన్నా కూడా ఈ రోజే
తిరుపతి
రేపు హాలిడే కదా, ఇక తోలుకుపోతున్నారు.
చెప్పేసారు వాళ్ళు. రేపు ఉంది సార్, అయినా కూడా స్కూల్ నుంచి ఇన్ఫర్మేషన్ పోయింది, వాళ్ళకి కాల్స్ చేశారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు.
హాలిడేస్ కాబట్టి వెళ్తున్నారు. మనం హాస్టల్ నుంచి
ఇక్కడ రండి
మనం
కాల్స్ చేయలేదు, స్కూల్
రామ్,
ఎవరు కూడా పంపేయలేదు చెప్తారు.
నుంచి కాల్స్ చేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళు
ఏం వెళ్ళిపోతుంది?
రండి ముంగట రండి, రండి.
పేరెంట్స్. హాలిడేస్ వచ్చినాయి రండి అని.
లేదు సార్, మాకు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, ఒకళ్ళకి రేపు తొలకపోవాలి, ఒకళ్ళకి.
ఎట్లయితే అది ఫుడ్ ఖరాబ్ అవుతుంది.
వాస్తవం. అవును
ఇక కుక్కు మీద ఏడిస్తే ఎట్లా, కుక్కు మీద తీసేస్తే ఎట్లా?
లేదు, అవును అవును వాస్తవం సార్.
అవును సార్, మొన్న అది
అదే
అది లేదు, ఒకటి
టెండర్ ప్రాబ్లమ్
సప్లై డిలే.
రెండు ఇవ్వాలి. ఒకటి నాగలి గీత ఉన్నది, మోర్గి ఉన్నది.
అవును
ఒక హాస్టల్కు ఒక ఆయనకి పెడితే ఆయన కరెక్ట్ టైం చేసిస్తాడు కదా.
సార్, ఇంకా కూడా పెండింగ్ ఉంది సార్.
నేను రెండు కొట్టడానికి మూడు కొట్టడానికి చేసిస్తే ఎట్లా, ఎప్పుడు చేయాలి?
ఇప్పటికి కూడా టెండర్ అలాట్మెంట్ కాలేదు, పెండింగ్ లో ఉంది ఇంకా.
ఇప్పటికి ఇంకా అలాట్ కాలేదు సార్.
మరి ఎవరు చేస్తున్నారు సార్?
ఇది ఒక్కసారి కాదు, ఈ హాస్టల్లో విద్యార్థులకు ఇబ్బంది అయితేనే మీరు ఎన్ని చెప్పినా, ఇక్కడ ఉన్న అమ్మాయిలతో ఎన్ని చెప్పించినా, మీరు ఆ రోజు హాస్పిటల్కి వస్తే ఎన్ని చెప్పించినా విద్యార్థులకైతే ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే.
హలో,
వాస్తవం,
వాటర్ ప్రాబ్లం అయితే
ఆ రోజు ఫుడ్
వాటర్ అయితే ఉంది sir.
మేజర్ ఇష్యూ
పాయిజనింగ్ అయిన మాట వాస్తవమే.
Yes sir,
ఈరోజు వాటర్ ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే. ఈరోజు ఫుడ్ కూడా సరిగా దొరకలేదు అనేది మాట వాస్తవమే. కేర్ టేకర్ ఎవరు మమ్మల్ని చూసుకునే వాళ్ళు లేరు, మా మాటలు వినేవాళ్ళు లేరు అనే మాట కూడా వాస్తవమే. ఇవన్నీ వాస్తవాలు ఉంటేనే మాట్లాడతారు కదా. వాళ్ళకి ఎవరో వచ్చి పుట్టించి చెప్తే మాట్లాడతలేరు. వాళ్ళకున్న ఇబ్బందులే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
yes sir.
మీరు దయచేసి, మీకు కూడా ఆడపిల్లలు ఉండొచ్చు, మగపిల్లలు ఉండొచ్చు, వాళ్ళందరూ మీ బిడ్డల్లాగా, వాళ్ళ తల్లిదండ్రులు మీ చేతిలో పెట్టిపోయారు మీ బిడ్డల్లాగా, వాళ్ళని మంచిగా మంచిగా చూసుకోవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం సార్ మేము కూడా, DO సార్కి అందరికీ తీసుకెళ్ళినాం. ఎస్ సార్. అవును సార్. వీళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా నేను అఫీషియల్కి పెట్టాను సార్.
సార్. తప్పనిసరి సార్, ప్రతి అందరికీ రిప్రజెంట్ చేస్తున్నాం సార్.
ప్రతి ఇష్యూ వీళ్ళ సార్ వాళ్ళకి కూడా కాల్ చేస్తాం, అడగండి.
అదే మనకి ఏ ఇష్యూ
ఏ ఇష్యూ ఉన్నా ఇట్లా వాటర్ కానివ్వండి, వర్కర్లు కానివ్వండి, ఏది ఉన్నా చెయ్యండి.
మీరు ఇట్లా అయినాకనే మన గ్రామ పంచాయతీ అక్కడ పెట్టించాము
సార్. అవును సార్,
అది కూడా
సార్ మేడం.
ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోండి అమ్మా,
రిపేర్లో ఉండే సార్ అప్పుడు వాటర్ ట్యాంకర్ కూడా సార్.
ఇక్కడ కాదు అన్ని హాస్టళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడనే మాట్లాడతారు.
అవునవును
ఇది రెండోసారి పునరావృతమైంది మీ దగ్గర. ఒకసారి ఏమో ఫుడ్ పాయిజనింగ్ అయింది, ఈ రెండోసారి ఇంత ఇబ్బంది అయితేనే ఈ అమ్మాయిలందరూ మాట్లాడుతున్నారు.
ఈ వాటర్ ఇష్యూ అయితే ఎప్పటికి ఉంది సార్ ఇక్కడ.
మీకు ఒకసారి అన్నా మేడం, మాతో ఒక బోర్ ఉన్నది, ఆడికే మీరు ఒక పైప్ లైన్ చేసుకుంటే
సార్, 5 lakhs అన్నారు
అది 1 lakh
అయిపోతుంది.
సార్, ఎస్టిమేషన్ 5 లక్షలు అన్నారు
5 lakhs sir
5 లక్షలు ఎమ్మెల్యే
సార్.
వద్దన్నారు సార్.
సాబ్ అనాలే సార్, మా ఎమ్మెల్యే సాబ్ హాస్టల్ కట్టించింది ఇంత పిల్లలకు, ఒక అది 1 లక్ష ఇయ్యాడు ఆయన.
అవును, ఇప్పుడు ఇది బోర్ శాంక్షన్, అది మోటార్
అది దానికి
అది
శాంక్షన్ చేస్తున్నారు సార్.
ఇప్పిస్తామన్నారు.
పోనీ మేము ఇంకొకటి సపరేట్ ఉన్నది, మీకు సపరేట్ పైప్ లైన్ సార్
మోటార్ మేము అదే అడగట్లేదు సార్, ఇలానే ఇప్పిమని చెప్పి రిక్వెస్ట్
ఇదే
ఒకటి ఇంకా
చేస్తున్నాం.
ఇప్పిమన్నాం ఇంకా
ఏమైతుందిరా మళ్ళీ ఫోన్ చేసినా
మరి సపరేట్.
హాస్టల్లోనే చేపిమన్నాం సార్.
ఇక మా సార్కి ఇంత బిల్డింగ్ కట్టించిండు, ఒక పైప్ లైన్
అవును సార్,
అప్పుడు చేసేది కదా, ఇంత పని
చేపియాడు సార్.
ఇక్కడే బోర్ వేపిమన్నాం సార్.
చేస్తాను అమ్మాయి పాపం.
ఇంత ఇబ్బంది ఆ సార్కు తెలియదా ఎమ్మెల్యే సార్కు?
సార్ సార్ ఇక్కడే బోర్ వేపిమన్నాం సార్, డైరెక్ట్గా బోరు సంపు
ఇక్కడ
ఇట్లా మీరు ఎంత బోర్ వేస్తే ఇటు నీళ్ళు పడాయి సార్.
లోపలే. అది ఇక్కడ పక్క.
ఈ మాకు ఏ సింగూరు పక్కనే మాత నీళ్ళు లేవు, గొందెగా మాయనల్లి దామరి అళ్ళు ఉన్నాయి.
అవును అవును పక్కన సార్ ఇంట్లో ఉన్నాయి.
మరి ఇట్లా ఒక గజం నీళ్ళు పోతే అవి మొత్తం బోర్ ఫెయిల్. మాత అసలే నీళ్ళు లేవు, మొత్తం నల్లబండి.
ఇక్కడ విలేజ్లో వేసిన 250 300
మేము జాలి చెట్టు వచ్చి
మరి
ఫీట్లకు వచ్చినాయి సార్.
మొత్తం
ఇక్కడ
ఇక్కడ 2-3 బోర్లు వేసినాయంట కదా సార్ మొన్న ఈ
చేపిస్తూ
250 3
మధ్యలో
ఏడా
ఫీట్లకి ఈ మధ్యలో వేసిర్రు, ఊళ్ళో వేసిర్రు.
ఇండ్లకి వాడుకోవడానికి.
అవి కొన్ని ఎండాకాలంలో వెళ్ళిపోతాయి.
మన
ఇప్పుడు వర్షం ఎక్కువ ఉన్నది పడ్డాయి, లేకుంటే పడాయి.
సార్ ఇప్పుడు ఏమో బోర్ మోటార్ 4 సంవత్సరాల నుంచి
ఆడ ఒకటి
అది రన్నింగ్ లో లేదు
వాడట్లేదు సార్.
లోతు ఎక్కువ ఉన్నది,
సార్, అది
మిషన్ భగీరథ నీళ్ళు వచ్చి నుంచి అది యూజ్లో లేదు.
కరెంటు ప్రాబ్లం ఉన్నదంటే ట్రాన్స్ఫారం కూడా పెట్టించిన మీకు చెప్పి
అవును, 3 ఫేజ్ అది వచ్చింది
3 ఫేజ్
ఉంది.
సార్ అది.
3 ఫేజ్
కూడా ఈ మధ్యన అయింది
అవును
చెప్పి ఇక అంత
సార్ అది.
మేమే ఇచ్చాము
చేస్తే కూడా ఇది
అవును సార్,
సార్
లేదు.
అన్ని మేమే ఇచ్చాము.
అప్పటిదే, అప్పుడు అప్లికేషన్ అప్పటిదే సార్ అది.
అవును సార్.
అయితే బోర్ మోటార్ లేదు, 5 సంవత్సరాల నుంచి యూజ్లో లేదు సార్ అది.
అదే
మోటార్ కాలిపోయింది.
సార్ చాలా చేసిర్రు సార్ మీ పీరియడ్లో అయినా ఎవరైనా, కానీ ఇక్కడ వాటర్ ఇష్యూ మాత్రం చాలా ఉంది సార్.
నేను మా సార్ కూడా చెప్పిన, ఇంత పిల్లలు ఉంటారు సార్ మా ఊరు కూడా కాపురులు ఒకటి మన హెల్త్ సబ్
అది నేను అందరికీ
అవును
సెంటర్ కూడా చేయమంటే చేద్దాం పటేల్ అన్నారు.
చెప్తున్నాను కానీ సాల్వ్ ఎవరు చేయట్లేదు
అవును అవును అవును
చేద్దామన్నా సార్, కానీ అంతట్లో ఇది ఎలక్షన్ వచ్చి ఇది అయింది. లేకుంటే ఒక సబ్ సెంటర్ కూడా హెల్త్ సబ్ సెంటర్ కూడా అవుతుండే సార్.
అవును ఎస్ అవును సార్, నిజంగా ఇప్పుడు ఏమైనా ఇష్యూ వస్తే
అయితే ఇంత పిల్లలు ఉన్నారు, మాకు కూడా యూజ్ అవుతుందని
నిజంగా సార్. నైట్ అవర్స్ అక్కడికి తీసుకురావాల్సి
అసలు కరస్ఫూర్తి
అమ్మ మంచిగా చూసుకోండి, పిల్లలు మంచిగా
వస్తుంది. సరే sir,
తప్పనిసరి సార్,
చూసుకోండి.
thank you.
తప్పనిసరి.
వాటర్ ప్రాబ్లం నేను కూడా మాట్లాడతా, సబ్ కలెక్టర్తో మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా.
వాటర్ ప్రాబ్లం ఉంది సార్ మాకు ఈరోజు.
వస్తున్నారంట collector
ముఖ్యమైన water sir, water source sir.
water problem కూడా సాల్వ్ అయ్యేటట్టు చేద్దాం.
కలెక్టర్ కూడా వస్తున్నారంట సబ్ కలెక్టర్.
Water issue clear అయిందంటే ఇక్కడ సమస్యలే అన్ని రిజాల్వ్ అయ్యాయి.
ఎప్పుడు ఇప్పుడు వస్తుందా మేడం? వస్తుందా మేడం?
మేడం వస్తున్నారు ఈరోజు మార్నింగే కలిసి ఇష్యూస్ అన్ని
వస్తుందా ఇక్కడికి?
మధ్యాహ్నం విజిట్ చేస్తా అన్నారు
చెప్పే వచ్చిన సార్. మాకు ప్రాబ్లం అవుతుంది మేడం.
ఈ రోజు పుట్టినవి కాదు కదమ్మా ఇష్యూస్ చెప్పడానికి. 2 సంవత్సరాల నుంచి చేంజ్ చేస్తారు మీరే కదా.
సార్.
ఇంకా
రెండు లేదు సార్,
లేదు సార్,
కేర్ టేకర్ 1 ఇయర్ నుంచి చేంజ్ చేస్తారు మరి.
నేను 1 ఇయరే సార్ నాది. ఇదే ట్యాంకర్లు కొనడము, ఈ నీళ్ళతోనే నడిపియడం సార్.
అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చినాం సార్, ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ చేసినాం సార్.
ఇక తప్పు మీరు చేస్తున్నారు, ఇక ఫుడ్ వండేటోళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు.
వాళ్ళ మీద వాళ్ళని చూస్తారు.
ఇక మీరు కూరగాయ లేట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? మరి వాళ్ళకంతా తీసేసి తప్పు
టెండర్, అవును సార్,
అప్పుడు టెండర్ సార్,
ఎవరికి సార్?
టెండర్ ఉన్నప్పుడు
టెండర్ ప్రాబ్లమే సార్.
మరి టెండర్ వాళ్ళకి తీసేయలేదు సార్. ఒకటి రెండే ఈ
తీసేసారు వాళ్ళు.
తీసేసిండ్రు.
నేను ఎమ్మెల్యే సార్ మనిషి ఉంటే నేను 10 ఇస్తాడంటే అది
లేదు సార్, ఆయన టర్మినేట్
లేదు సార్, టెండర్
వస్తుందా సార్?
అయింది ఆయన.
క్యాన్సిల్ అయింది.
సార్ ఇవ్వలేదు అట్లా, రెండే ఇచ్చిండు.
లేదు, అవును
ఇక మాకు ఖర్చు గుత్తి మోరిగి ఉన్నది, 2 ఇస్తే మాకు టైంకి వస్తుంది, టైంకి
అవును అవును, ఈజీగా అందుతుంది అది.
అవును,
వంట ఇస్తారు, టైంకి తింటారు పిల్లలు.
అవును
మాది ఇడిచి మేము అందరికి ఒకటే ఇస్తారంటే అది తప్పు కాదా?
లేదు
అడగారా మీరు? నేను వస్తే నాకు తెలియదు, ఎంఆర్ఓ DO వస్తే నేను మాట్లాడుతుండే వాతుండే, మీరు ఎవరు తప్పు చేసిండ్రు, ఎవరు తీసేస్తున్నారు?
sir వాస్తవం.
మీరు నాకు 10 సార్లు ఫోన్ చేసిండ్రు మేడం, ఎవరు ఉంటే ఇవ్వండి, పంపించండి పంపించండి.
ఇవ్వండి. అవును,
నేను కూడా మస్తు తిప్పలు పడినా.
ఇక్కడ దొరకడం
కష్టాలు ఉంటే వెళ్ళిపోయారు కదా.
వెళ్ళిపోలేదు సార్, వెళ్ళిపోలేదు.
సీట్ వచ్చింది సార్, వాళ్ళకి సీట్ వచ్చింది,
వాళ్ళు వచ్చి కొందరు వచ్చుడు, కొందరు వెళ్ళడం అట్లా హాలిడేస్
అదే అన్ని సౌకర్యాలు మంచిగా ఉంటే ఎందుకు
సీట్స్ వచ్చినాయి. లేదు లేదు సార్,
సార్.
పోతారు నాయన?
లేదు
కోర్ సార్.
సౌకర్యాలు సీట్స్
సౌకర్యాలు లేకనే కదా వెళ్ళిపోవడం అనేది.
స్టార్టింగ్లో 100 క్రాస్ అయిందని మేడమే ఎవరు రెఫర్ చేస్తారో వాళ్ళనే తీసుకున్నారు.
ఈ ఇప్పుడు స్కూల్లో ఏదో ఫంక్షన్ అయితే 10
రోజులు ఉన్నాయి, అడగండి పిల్లల ముందు కూడా
జీతం రాక
చేయబట్టి నెల అవుతుంది సార్ మేము.
మాట్లాడింది.
నెలనా?
ఈ నైట్ వాచ్మెన్ సార్, వీళ్ళిద్దరు కుక్కు, వాళ్ళు నైట్ వాచ్మెన్.
కొత్త వాళ్ళు సార్,
నెల నెలకు వస్తున్నాయి వీళ్ళకి జీతాలు.
ఏ ఏ వాళ్ళు ఇంకా
ఇంకా వాళ్ళది పేపర్లే పోలేదు సార్, ఇంకా మొన్న వచ్చింది.
మొన్న వచ్చింది టీచర్, ఆమె పాత ఆమె
మొన్న ఎక్కిన పాతలు పోయినారు. పాతలకు నెల నెలకు వస్తున్నాయా?
పాత వాళ్ళకి వస్తాయి సార్.
ప్రతి మంత్
మేడం మీకే అడుగుతున్నారు.
వీళ్ళకు
ప్రతి నెలకు వస్తున్నా లేకపోతే 3-4 నెలలకు ఒకసారి వస్తున్నా?
నెలకు 2 నెలలకు వస్తుంది.
రెండు
2 నెలలకు వస్తుంది.
2 నెలలకు ఒకసారి.
కానీ ఇక్కడ వాటర్ ట్యాంకర్ విషయం కానీ వాటర్ విషయం కానీ చాలా ఉంది సార్.
నెల నెలకి
ముఖ్యంగా అదే వాటర్ సమస్య సార్ అక్కడ
ఎప్పటి నుంచో ఉంది కానీ
మనము
ఫస్ట్ సమస్య.
ఎవ్వరు
కావాలి అంటే ట్యాంకర్ టైంకి దొరకదు.
మరి జ్యోతికి ఇచ్చినట్టుగా జ్యోతి ఎందుకు రాలేదు మరి?
జ్యోతికి ఓవరాల్ గా మొత్తం ఒకరే అయితే చూసుకుంటా అన్నారు సార్.
ఆమె incharge of care taker, incharge of care taker sir, ఆమె నేను చేయనని చెప్పి
ఆమెకి incharge care taker ఇచ్చింది, అది నేను చెయ్యని రిటర్న్ చేసేసింది అమ్మ.
అంటే అర్థం కాలేదు, ఇన్ఛార్జ్ కేర్ టేకర్ అంటే?
అంటే కేర్ టేకర్ లేరు కదా సార్ ఇక్కడ. ఆ అమ్మాయి ప్లేస్ ఇచ్చిర్రు ఆ అమ్మాయికి. కేర్ టేకర్ అంటే వీళ్ళకి పైన అంటే 24 hours.
కొన్ని మీరు కుక్కలు కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టిండ్రు అంట, అట్లా పెట్టిండ్రా జ్యోతి మేడం? మాకు బయటకు వెళ్ళి బయట సమాచారం వచ్చింది. మీరు ఇప్పుడు నిన్న మొన్న వచ్చి.